అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ అయితే మొత్తం 2 సెంట్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. చాలా ఎక్సలెంట్గా ఓనర్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్ ఇది. మీరు చూస్తున్నారు కదా, లోపల పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి ఇది. ఎంట్రన్స్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఉంది. కింద మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. కింద మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది. పైన జిప్సమ్ సీలింగ్ కూడా ఉంది. మొత్తం 2 బెడ్రూమ్ independence house అండి ఇది. 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. చాలా అతి తక్కువ కాస్ట్కే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది కిచెన్ అండి. కిచెన్లో అటక ఉంది, అలాగే గ్యాస్ కట్ ఉంది. ఇక్కడ పూజా మందిరం కూడా ఉంది. ఇక్కడ విండో ఉంటుంది తూర్పు. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. తూర్పు వైపు మెయిన్ డోర్ అయితే ఉంటుంది. ఇది మేము చూస్తున్నారు. ఇదంతా డైనింగ్ ప్లేసు. ఇది మొత్తం డైనింగ్ ప్లేసు. మొత్తం 2 సెంట్లు అండి. 96 గజాలు, 100 గజాలు సుమారుగా ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి అయితే ఉంది. ఇక్కడ ఇదంతా వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్లో పెయింటింగ్ వర్క్స్ అన్నీ చూస్తున్నారు. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీదే సేల్ చేస్తున్నారు. కబోర్డ్స్ అయితే లేవు, ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. కింద ఫ్లోరింగ్ అయితే మార్బుల్ కన్స్ట్రక్షన్ చేపించారు. వీళ్ళు దగ్గరుండి అయితే కన్స్ట్రక్షన్ చేపించుకున్నారండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. ఈ హౌస్ అయితే సేల్కి ఉందండి. లొకేషన్ వచ్చేసి మనకి మంచి ప్రైమ్ లొకేషను, అయోధ్య నగర్కి దగ్గరగా ఉంటుంది, అలాగే సింగినగర్కి కూడా దగ్గరగా ఉంటుంది. ఇళ్ళ మధ్యలోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. ఇది వచ్చేసి పైన కూడా మీరు చూస్తున్నారు. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కూడా మంచం అయితే పడుతుంది.
ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 55 లక్షలు చెప్తున్నారండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. 96 గజాలు, సుమారుగా ఒక 100 గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్. ఓనర్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇది కన్స్ట్రక్షన్ ఇయర్ వచ్చేసి 2018, 2018లో కట్టారు. కానీ వాల్స్ కానీ ఎక్కడా కూడా చిన్న క్రాక్ కూడా లేదు. చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. సింగినగరం అలాగే అయోధ్య నగర్కి దగ్గరగా ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. ఇది ఉత్తరం వైపు సందు అండి. ఉత్తరం వైపు సందులో కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. మొత్తం 2 బాత్రూమ్స్ అయితే ఉన్నాయి, 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, 2 బాత్రూమ్స్ ఉన్నాయి. ఒకటి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ ఉంటుంది, ఒకటి బయట అయితే ఉంది. ఈ హౌస్ నచ్చిన వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. హౌస్కి ఎంట్రన్స్ అండి. ఒక 4 అడుగుల సందు అయితే ఉంటుంది. ఈ హౌస్కి ఎంట్రన్స్ అయితే 4 అడుగుల సందు అయితే ఉంది. ఈ ఎంట్రన్స్ నుంచి మెయిన్ డోర్ ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా ఇంకొక కామన్ బాత్రూమ్ అయితే ఉంది. మొత్తం 3 బాత్రూమ్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇది పైకి వెళ్ళడానికి మెట్లు అయితే ఉంది, మీరు చూస్తున్నారు. పైన స్లాబ్ కూడా మొత్తం దగ్గరుండి చేపించుకున్నారండి. ఎక్కడా కూడా ఎటువంటి క్రాక్స్ కూడా లేవు. చాలా ఎక్సలెంట్గా ఉంది. నచ్చిన వాళ్ళు నెంబర్కి ఫోన్ చేసి చూడండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.